ప్రైజ్ the lord.
అక్టోబర్ 19వ తేదీ
2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీనియందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఆమెన్. సంతోషించెదము. ఆమెన్. యెహోవా, నీవు దయాళుడువు, నీ కృప నిరంతరము నిలుపుము.
ప్రియమైన దేవుని జనాంగమా,
నీవు మాపై చూపుతున్న నీ కృపలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నిరంతరం కృప చూపువాడువు నీవేనని ప్రజలందరూ నిన్ను కొనియాడుదురు. తరతరములు నీ కృప నిలుపువాడువు నీవే, అందులకై స్తుతించెదము. నీ కృప నిమిత్తము నిరంతరం ఇచ్చిన నీ ప్రేమను పొందుచు నీయందు భయభక్తులు గల వారమైన మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభు ఇరుకుల్లో ఇబ్బందులలో ఉండి మనం మొర్రపెట్టగానే ఆకాశమును సింహాసనమును గల దేవుడు తన విశాల స్థలములో నుండి ఉత్తరమిచ్చువాడు. ఆయన మన పక్షం ఉండగా నరుడేమి చేయగలడు? మనం ఎందుకు నరమాత్రునికి భయపడాలి? ఆయనే మన పక్షమున సహకారిగా ఉంటే మన శత్రువులు మనల్ని ఏమి చేయగలరు? మన తరపున నిలబడి శత్రువులపై పోరాడుతున్న ఆయననే రాజుగా చేసుకుని నడిస్తే వస్తున్న శత్రువుల విషయమై మన కోరిక నెరవేర్చి కన్నుల ముందు చూపువాడు, మనపై దృష్టించే రక్షకుడు. అందుకే మనుషుల్ని నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే పునరుద్ధానుడైన యేసుక్రీస్తును ఆశ్రయించుట మేలు. ఒక్కొక్కసారి ఎటు చూసినా శత్రువులే కనబడతారు. అటువంటి పరిస్థితుల్లో మన పక్షమున నిలబడేవారు ఎవ్వరూ కనబడరు. అప్పుడే దేవుని నామమున ధైర్యం కలిగి ఉండి ఆయన ఇచ్చే శౌర్యంతో విజయం పొందెదము. మనకు రక్షణ కేడముగా నన్ను దేవుని నిరంతరం ఆరాధించే వారముగా ఉండాలి. ప్రార్థన. నిత్యము ఆరాధన నొందుటగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం.
రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ, వినిపింపచేస్తూ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని,
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములో ఉన్నారో వారిని ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకునుచున్నాము.
ఈ వారం అంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.